మహాత్మా గాంధీజీ 78వ వర్ధంతి సందర్భంగా గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ ఆధ్వర్యంలో గాంధీ సిద్ధాంతాలను నేటి యువతకు తెలిసే విధంగా మనం తీసుకునే దినచర్యలో భాగంగా గాంధీ చెప్పిన స్వదేశీ వైద్యం, సత్యం, అహింస వంటి సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకుపోతూ లక్ష విగ్రహాల పంపిణీ చేస్తున్నామన్నారు. నెల రోజుల పాటు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు ఎంవి గోనారెడ్డి, యానాల ప్రభాకర్ రెడ్డి, నీరుడు దయాకర్ రెడ్డి అన్నారు. శుక్రవారం నల్గొండలోని డైనింగ్ హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సమావేశంలో ప్రోగ్రాం కన్వీనర్ కరుణాకర్ రెడ్డి, సంస్థ ప్రతినిధులు పాముల అశోక్, బొమ్మపాల గిరిబాబు, కె నాగమణి, జ్యోతి చిరంజీవులు మరియు శ్రీనివాస్ రెడ్డి, అరుణ, శ్రీనివాస్ గౌడ్, అజీజ్, రాధిక తదితరులు ఉన్నారు.
జరిపినటువంటి రైతు దినోత్సవం, ఆ దినోత్సవంలో 2000 గాంధీ విగ్రహాలు ప్రదర్శించడం, ఆదర్శ రైతులు ఏ విధంగా ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలి, ఇది ఎందుకు చేపట్టడం జరిగింది అంటే, గాంధీజీ స్వాతంత్రం రాకముందుకే స్వాతంత్రం కోసం మాత్రమే కాకుండా స్వాతంత్రం సిద్ధించిన తర్వాత కూడా ఈ దేశం ఏ విధంగా సస్టైనబుల్ డెవలప్మెంట్ దశలో పరిగెత్తాలి అంటానికి ఆయన కొన్ని సూచనలు చేశారు. వాటిని మర్చిపోకుండా ప్రభుత్వాలకి, ప్రభుత్వ అధికారులకి, ప్రజలకు కూడా తెలియజేసే విధంగా గాంధీ సంస్థలు చాలా కార్యక్రమాలు చేపట్టినాయి. మీ అందరి సహకారంతో నల్గొండలో 150వ సంవత్సరం జయంత్యోత్సవాలు, గాంధీజీ యొక్క జయంత్యోత్సవాలు చాలా ఘనంగా చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో కూడా అది ప్రవేశించడం జరిగింది. అదే స్ఫూర్తితో మళ్ళీ ఈ నెల చివరిలో జనవరి 30లో రాబోయే కార్యక్రమం కూడా చాలా గొప్పగా నిర్వహించడానికి ప్రయత్నం చేస్తున్నాం. స్టాల్స్ ఉంటాయి. గాంధీ సిద్ధాంతాలకు అనుగుణంగా వివిధ ప్రజలు చేపట్టిన కార్యక్రమాలు, వాటి ప్రదర్శన కూడా ఉంటుంది. ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి అందరికంటే ముందు మీ అందరి సహకారం మాకు అవసరం. కాబట్టి మీ అందరినీ అభ్యర్థిస్తూ ఆ కార్యక్రమ వివరాలన్నింటినీ కూడా కన్వీనర్గా దయాకర్ రెడ్డి గారిని వివరించాల్సి కోరుకుంటున్నాను.
నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ నెల తలపెట్టినటువంటి జనవరి 30వ తారీఖు గాంధీజీ వర్ధంతిని పురస్కరించుకొని ఈ గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ నిర్వహించాలని నిశ్చయించడం జరిగింది. దానికి మీ అందరి సహకారం మాకు కావాలని, ఎందుకంటే మేము ఎంతమంది మాట్లాడుకున్న నాలుగు గోడల మధ్యలో దీన్ని ఎలా చేయాలి, ఏం ప్రోగ్రామ్ చేయాలంటారు. కానీ దీన్ని విస్తృతంగా ప్రజలకి, అంటే మా యొక్క ఆశయాలను మేము చేసే ప్రోగ్రామ్స్ని మీ వంతుగా మీ సహకారాన్ని అందిస్తూ అందరికీ చేరే విషయం చేరాలంటే మీ ద్వారానే అది సాధ్యం. సో మీ అందరి సహకారం మాకు ఉండాలని కోరుకుంటూ, గాంధీజీ యొక్క విగ్రహం అంటే విగ్రహమే కాకుండా విజ్ఞానాన్ని కూడా మనము ఆయన ఆ గాంధీ విగ్రహం రూపంలో తీసుకెళ్లాలని. స్వాతంత్రం రావడమే ముఖ్యం కాదు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మనిషి మనుగడ ఎట్లా ఉండాలి, స్వావలంబన ఎట్లా ఉండాలి, తర్వాత ఏంటంటే మనం మార్పు అనేది, మార్పు కావాలంటే ఫస్ట్ మనం మారాలనే సిద్ధాంతం గాంధీజీ గారిది. రెండోది, మన ఈ ప్రోగ్రామ్ని, గాంధీ సిద్ధాంతాలని ఒక నల్గొండకే కాకుండా రాష్ట్రం మొత్తం ఈ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి. గతంలో ఖమ్మంలో జరిగింది. మన రీసెంట్గా రైతు దినోత్సవాన్ని పురస్కరించుకొని నకరేకల్లో కూడా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో వివిధ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్న ఒక దంపతులని పిలిపించి వాళ్ళకి సన్మానం చేసి షీల్డ్ బహుకరించడం కూడా జరిగింది. సో గాంధీ యొక్క సిద్ధాంతాలని ఇప్పుడు మనం మళ్ళీ పునరావృతం చేసుకుంటూ వారి ఆశయాలను మళ్ళీ గ్రాస్ రూట్లో తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కావున రైతు అంటే గాంధీజీ గారు వ్యవసాయాన్ని ఎలా చేయాలి, ప్రకృతి వ్యవసాయం మనకు ఎంత ఇంపార్టెంట్.
ఎత్తైన గాంధీజీ విగ్రహాన్ని ఏర్పాటు చేసి గాంధీజీ యొక్క విజ్ఞానాన్ని విశ్వవ్యాప్తం చేస్తామని చెప్పి క్యాబినెట్లో తీర్మానం చేయడము, ఆ ప్రయత్నంలో ఇప్పుడు సుమారు 200 ఎకరాల భూమిని లంగర్హౌస్లో ఉన్న దగ్గరలో ఉన్నటువంటి బాపుఘాటి పరిసర ప్రాంతాల్లో ఆ స్థల సేకరణ చేయడము, దానికి ఒక మోడల్ ఏ విధంగా ఉండాలి విజ్ఞాన కేంద్రం అనేది అది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ టైటిల్ మనం 2017లోనే గాంధీజీ విజ్ఞాన కేంద్రాల కమిటీ అని మన గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ తీసుకున్న నిర్ణయానికి అదే టైటిల్ ఈరోజు ప్రభుత్వం తీసుకున్నందుకు మీ అందరూ చాలా గర్వపడుతున్నాం, సంతోషపడుతున్నాం. దానికి అనుగుణంగానే డిసెంబర్ 15 20 మధ్యన వారు స్టేట్మెంట్ ఇస్తే 22వ తారీఖు నాడు గతంలో యాదగిరిగుట్టలో జరిగిన ప్రోగ్రాంలో ఇవి సేమ్, ఇది 1 ఫీట్ విగ్రహం, 500 విగ్రహాలని సామూహికంగా ప్రదర్శించి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి సంఘీభావం తెలపడం జరిగింది. అదే వేదిక మీద రాష్ట్రం అంతా, అంటే ఎప్పుడైతే మన ప్రభుత్వం ఎత్తైన విగ్రహాన్ని ప్రతిష్టాపన చేస్తుందో, ఏ రోజైతే ప్రారంభోత్సవం చేస్తుందో ఆ తేదీ లోపల 1,00,000 గాంధీజీ విగ్రహాలను ప్రజల భాగస్వామ్యం చేసి ప్రజల ద్వారా స్వీకరించి వాటిని ఆ ప్రోగ్రాం హైదరాబాద్ ప్రదర్శన ఏర్పాటు చేసిన తర్వాత వీటిని ప్రతి కార్యాలయంలో ప్రభుత్వ, ప్రైవేటు, విద్యా సంస్థలు అన్ని కార్యక్రమాలు, ఇటు పోలీస్ స్టేషన్లు, లైబ్రరీలు అన్నింటిలో కూడా అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ల టేబుల్ పైన పెట్టుకునే విధంగా ఈ 1 ఫీట్ విగ్రహాలని పంపిణీ కార్యక్రమం చేయాలి, గాంధీ యొక్క విజ్ఞానాన్ని విస్తృతం చేయాలనే ఒక సదుద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న కార్యక్రమాల్లో భాగంగా ఈ నెల 30వ తారీఖు నాడు జరిగే కార్యక్రమానికి కన్వీనర్గా నేను ఈ కార్యక్రమం మొత్తం కూడా నేను ముందుండి చూసుకుంటా, ఈ కార్యక్రమాన్ని మొత్తం అందరినీ సమన్వయపరుచుకొని ఈ యొక్క విజ్ఞాన కేంద్రాన్ని, ఈ యొక్క విజ్ఞానాన్ని నా వంతు బాధ్యతగా నేను కూడా చేస్తానని చెప్పి నీరుడు దయాకర్ రెడ్డి గారు ముందుకు రావడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ మీకు పరిచయం చేస్తూ వీరు ఈ కార్యక్రమానికి ఈ నెల ఇక్కడ జరిగే కార్యక్రమానికి వారు కన్వీనర్గా ఉండడం జరుగుతుంది. కాబట్టి మీరంతా కూడా గతంలో సహకరించినట్టే ఇక ముందు కూడా సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరంతా సహకరించాలని ఎట్లా సహకరిస్తున్నారు దానికి ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఇక ముందు కూడా మీరు తప్పకుండా అదేవిధంగా సహకరిస్తారని, సహకరించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఇప్పుడు ఈ కన్వీనర్ నీరుడు దయాకర్ రెడ్డి గారు కార్యక్రమం యొక్క వివరాలని అందించడం జరుగుతుంది. మరి మాకు మీ అందరికి కూడా తెలుసు, మా అందరికి పెద్దది.
నియోజకవర్గాల్లో ఈ యొక్క స్వదేశీ మేళాలను అలాగే విజ్ఞాన సదస్సును నిర్వహించే క్రమంలో మేము ఈ నెల 30వ తారీఖు నాడు ఈ నల్గొండ జిల్లా కేంద్రంలో ఒక పెద్ద గాంధీజీ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం. ఆ కార్యక్రమానికి కన్వీనర్గా నీరుడు దయాకర్ రెడ్డి గారు ఈరోజు వారిని సంస్థలు ప్రకటించడం అనేది మన అందరం కూడా హర్షించదగ్గ విషయం. ఆ రకంగా మా యొక్క గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ సంస్థల ఆధ్వర్యంలో ఇంకా రాబోయే రోజుల్లో ఈ లక్ష విగ్రహాల ఏదైతే సేకరణ ఉందో ఈ లక్ష విగ్రహాలని ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో, ప్రతి ప్రైవేట్ కార్యాలయంలో, ప్రాథమిక పాఠశాలలో, ఉన్నత పాఠశాలలో, కాలేజీల్లో, కార్పొరేట్ స్థాయి సంస్థల్లో కూడా ఈ విగ్రహాలని ప్రతిష్ఠించే, విగ్రహాలని వారికి అందించే కార్యక్రమాన్ని ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టాం. ఆ రకంగా సమాజం కూడా మాకు సంపూర్ణ సహకారాలు అందించాలని కూడా ఈ వేదిక ద్వారా మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎక్కడ నిర్వహిస్తారు సార్ నల్గొండలా కార్యక్రమం?
ఇప్పుడు ఈ 30 నల్గొండ ఎన్జీ కాలేజ్
NG college ground.
మంత్రులను ఎవరు పిలుస్తుర్రా? రాష్ట్ర మంత్రులను ముఖ్య అతిథులుగా
పిలుస్తుంది.
పిలుస్తాం.
ఎవరు పిలుస్తారు?
మంత్రి గారు వెంకటరెడ్డి గారు, అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు అండ్ కోదండరెడ్డి గారు.
అన్న అవి పట్టుకున్నా.
ముఖ్యంగా చూసినట్టయితే భారత ప్రభుత్వం స్వచ్ఛ భారత్ తీసుకున్నది కూడా గాంధీ ఐడియాలజీ. స్వదేశీ వస్తువులు వాడండి అని ఈ మధ్యకాలంలో మన స్వతహాగా మన భారత ప్రధాని ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా ఎందుకంటే మన భారతదేశం పురోభివృద్ధి అభివృద్ధి చెందడానికి నిర్దేశించినటువంటి లక్ష్యాలు గాంధీజీ ఏనాడు ఆయన జైల్లో కూర్చొని రాసినటువంటి ఇది మన ప్రకృతి వైద్యం కానీ, ప్రకృతి వ్యవసాయం కానీ, ఇలా భారతదేశం ఆరోగ్యవంతులుగా ఉండాలంటే గాంధీజీ ఎన్నడో ఆ జైల్లో ఉన్న రోజే ఆయన ప్రకృతి వైద్యం గురించి ఒక పుస్తకమే రాయడం జరిగింది. కాబట్టి అటువంటి విజ్ఞానాన్ని మనం పబ్లిక్లోకి విస్తృతంగా తీసుకుపోవాలంటే ఇలాంటి సంస్థలు చేస్తున్నటువంటి కార్యక్రమాల ద్వారానే పబ్లిక్లోకి వెళ్తుంది. మరి అది పబ్లిక్లో పోవాలంటే మీరు వారధిగా ఉన్నటువంటి మీడియా వాళ్ళు చేస్తేనే మీ కృషి ఎక్కువ ఉంటుంది. ఇందులో మీరు చేసే కార్యక్రమం వరకే కానీ అది పబ్లిక్లో తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత, రెండోది ఆ తీసుకుపోయే విధానం మీ నుంచే ఉంటుంది. కాబట్టి ఒక మీడియా సమావేశం ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల 30వ తారీఖు నిర్వహించే కార్యక్రమం మనం గతంలో ఎన్జీ కాలేజీలో నిర్వహించిన కార్యక్రమానికి దానికంటే ఒక 2-3 ఇంతలు ఫలితం వచ్చే విధంగా ఒక మంచి కార్యక్రమం కాబట్టి ఈ నెల రోజులు దీన్ని పబ్లిక్లో విస్తృతంగా తీసుకపోతే ఆ కార్యక్రమం విజయవంతమవుతుంది. దానికి మీ అందరు తోడ్పాటు అందిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.
సిద్ధాంతాలు 17 సూత్రాలు ఏవైతే ఉన్నాయో ప్రజల్లోకి తీసుకుపోవాలి అని చెప్పేసి ఈ గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ మరియు గాంధీ జ్ఞాన ప్రతిష్టాన్ సంస్థల తరపు నుంచి ప్రతి జిల్లాలో కమిటీలు వేసి అక్కడ ప్రచారం చేయడం, కార్యక్రమాలు చేయడం, గాంధీ విగ్రహాలను ప్రదర్శింపజేయడం, ఆ వ్యవసాయం మీద తరగతులు నిర్వహించడం, ఇట్లాంటి కార్యక్రమాలను ఎన్నింటినో మన గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన ప్రతిష్టాన్ సంస్థల నుంచి నిర్వహించడం జరుగుతుంది. మరి మేము కూడా, అంటే నేను, నా పేరు నాగమణి రెడ్డి, జ్యోతి, అరుణ, తను రాధిక, మేమందరం కూడా ఒక 8-9 సంవత్సరాల నుంచి ఈ సంస్థలో మేము పనిచేస్తున్నాం. చేయగలిగిన కాడికి మా శక్తి వంచన వరకు మేము పనిచేస్తూ ఉన్నాం. మరి రేపు జరగబోయే 30వ తేదీ నాడు జరగబోయే లక్ష విగ్రహాల ప్రదర్శనను మేమందరం సహకారం చేసుకుని ఒకరికొకరు, మరి మీ సహకారం ఉంటేనే ప్రజల్లోకి ఏది వెళ్ళాలన్నా, ఈ విషయాలు ఏది పోవాలన్నా మీ వల్లనే అది సాధ్యం. కాబట్టి మీరు హృదయపూర్వకంగా మమ్మల్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేసి ఈ ప్రోగ్రాంని విజయవంతం చేయాలని. మరి అదేవిధంగా 2018లో కూడా మనం 1,00,000 మంది విద్యార్థుల చేత, 5,500 మంది విద్యార్థుల చేత గాంధీ వేషధారణ నిర్వహించి మరి గిన్నీస్ రికార్డు చేయడం జరిగిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు. మరి ఆ రోజు ఏ విధంగా అయితే మనం సక్సెస్ చేసుకున్నామో ఈ ప్రోగ్రాంను కూడా మీ అందరూ మనం, మేము, మీరు కలిసి ఈ విజయవంతం చేసుకుందాం అని చెప్పి అందుకు మీ సహకారం తప్పకుండా ఉండాలని కోరుకుంటూ మరి నాకు ఇచ్చిన ఈ అవకాశానికి అందరికీ కృతజ్ఞతలు.